నమస్తే నమస్తే హలో ఇవాళ కోట్లో నువ్వు అద్భుతం లాయర్గా భర్తగా నీకు ఇవే నా జోహార్లు చాలదు బాబోయ్ చాలదు ఐఎమ్ హ్యాపీ ఐఎమ్ ప్రౌడ్ నా శిష్యురాలు నా ప్రోడక్టు కోర్టులో ఇంత బాగా పేటరేకి ఐ మీన్ చలరేగి విజృంభిస్తే ఆనందం పట్ట పగ్గా లేకుండా భరించలేకుండా

అమ్మానీ పిలావా చేసానోదమ్మా అదేంటే స్నానం చేసి పరాకులో నలిగిన బట్టలు కట్టుకున్నట్టున్నా అవును మరే సరే గిరి బామ్మగారు ఇంటో మీ మనవడు మిక్సీ గ్రైండర్ కొని పెట్టారు కదా మీకు రుబ్బడం శ్రమ దేనికి చేతులు నొప్పెట్టవు నా ఆ లో చిరాకమ్మా అయినా రోడ్లో రుబ్బిన పచ్చడి మీద గాసిన చారు వాటి రుచే వేరు ఎలా ఉంది పచ్చడి ఉప్పు సరిపోయిందా ఉప్పే సరిగా సరిపోయింది పచ్చడి ఎక్కువైంది ఆ అల్లరి పిల్ల సరే గాని ధృతరాష్ట్రుడి కౌగిలి అంటే ఏమిటి పామ్మగారు నలిగిన బట్టలు చూసి అప్పుడే అనుకున్నా అబ్బే కోర్టులో లాయర్ గారు అన్నారన్నమాట దూత కౌగలి అంటే ప్రేమతో కౌగలించుకుంటూనే పీక నులిమేసి చంపేయటం ఓ మై బ్యూటిఫుల్ హస్బెండ్ మై లవింగ్ లవ్వింగ్ ఎనిమిదరాష్ట్రుల్లా ప్రేమ ఒలక బయాలనుకున్నారా ప్లీజ్ మీరు వద్దన్నా ఏసొక్కుకున్నానని కోపమన్న మాట అన్న మాట రాధా కసే తోయలా నన్ను కదా మీ మగళ్ళకొక్కరికైనా పౌరష మాక జాతకదనుకున్నారో సదా రాధా రాధా ప్లీజ్ ప్లీజ్ సారీ రాధా సారీ నాన్నా నేను చెప్పేది కాస్త వినురాధ మాట్లాడితే ఏడు పొగటి ఆడాళ్ళకి తిరుగులేని ఆయుధం రెడీగా మీద నీళ్లకుండా ఒక్క ఏడు పేడు చేస్తే మొగుడు ఎదవ ఆ కన్నీళ్ళల్లో జారి బోల్తా పడిపోతాడని ఎదవాలోచన మన రోట్లో రుబ్బిన పచ్చడి ఆ పిల్ల ఉప్పు తక్కువంది అడిగిందా మరే కోర్టులో ఎవరో కౌగలి అన్నారట దాని అర్థం అడిగిందా ఉప్పు సరిపోయిందా కారం ఎక్కువ నషాల వంటిపోతుంది తక్కువ నమస్కారం నమస్తే నమస్తే ఎక్కువ అమ్మాయి గారు బాగున్నారా బ్రహ్మాండంగా ఉన్నారు లోపల కొడుతున్నారా అమ్మగారికి అయ్య గారికి మంచి టగ్గు ఎరగది ఇస్తున్నారు అనుకో మీకు కొత్త కేసు పట్టుకొచ్చాన ఏమిటి ఏడు లారీలకు పూల రంగనాడుకో స్టెఫినే ఉంది స్టెఫినయా అదేనండి సెకండ్ సెటప్ కలుపు మొక్క అలాంటిది ఇప్పుడు అమ్మగారు వాదించేది కూడా సేమ్ సెటప్ కేసు అమ్మాయి గారు ఈ కేసు తప్పకుండా ఒకవేళ ఈ కేసు అప్పీల్కి వెళ్ళారు అనుకోండి అక్కడ జడ్జి గారు ఎవరు అమ్మాయి గారి నాన్నగారే కదా అంతే కదండి రే నో అసలు కేసు ఏంటంటేనండి ఇంటర్వెల్ లో బయటకు వెళ్లి బీడీపీకి లోపలికి వచ్చేటప్పుడు లైట్ ఆర్పేశారండి వీడేమో ఈడు వరుస అనుకుని ముందు వర్షలో కూకున్నాడండి ఆ పక్కనేమో ఒక ఆడ కూతురు కూకుందండి అదే సెటఅప్ అనుకున్నాండి అతను కాదు ఇచ్చాడు మన వాడిని కాలు రట్టుకుని ఒకటే కొట్టుడు కాదు దాని మెల్లలో గొలుసు కాజేసేవని దొంగ పోలీస్ కేసు మన లోపల వేయించాడని ఈ నావాయన సరే బయట కొట్టాడు కదా కొట్టాడు కొట్టాడు కదా కొట్టుడు చాలు మనకు అదే హత్యకు దారి తీసిన దౌర్జన్యం అటెంప్టెడ్ హోమిసైడ్ ఈ కేసు అమ్మాయి గారు టేకప్ చేసేట్టు నేను చూస్తాను కదా నేను చూస్తాను కదా ఆ మాట మీద ఉండండి అది మరి పదివేలు ఎవరా ఇది ఐదు లెక్క లెక్కెట్టుకోండి ఏ స్టేషన్ అన్నవా? ఆ 2 టౌన్ పోలీస్ స్టేషన్ అండి. ఏ థియేటర్ శాంతి థియేటర్ హహ ఏ షోకి? మ్యాట్రిక్ అండి. మ అంటే ఆ రోజు మా బామ్మర్తో మా ఆవిడ సినిమాకి వెళ్తే బుడ్లో ఏరెట్టి కదకిత్రెట్టింది వీళ్ళేనన్నమాట. ఓహో ఏరా మా ఆవిడ వంటిపేట యా నేను కాదండి బాబు వీడు. ఓహో వీడా ఏరా అయ్యో ఏట్టుకొట్టుడురా? ఆని కొట్టుకొట్టుడురా? తప్పక సంగతి నేను చూసుకుంటాను. మిస్టర్ రాజ్ గారు నీది కాసులమ్మ గారిది లవ్వా మ్యారేజా మరి ఏమోనండి నాది లవ్వండి అండి మ్యారేజ్ అండి అదేలా అంటే మాది హోల్సేల్ టోకు బెల్లం వ్యాపారం అండి గుడేళ్ళు నేను తోకలేసేవాడి అండి బుట్టల్లో యాభై కేజీలు కట్టాక బెల్లం సితక సిదురు రద్దు ముక్కలు పడేయండి ఆటి కొనుక్కెళ్ళి మా కాసులు వాళ్ళ షాపులు అమ్మేదండి అప్పుడు పెళ్లి పొత్తుకం సినిమాలో దివ్యవన్ల సన్నగా రివట్లా ఉండేదండి అప్పుడు అప్పుడు కలిసిందండి మాకు నేను లవ్వాడేనండి పెద్దలకు చెప్పి అదేమో పెళ్ళాడిందండి గ్రేట్ వెరీ గ్రేట్ మరి ఇంత హోల్సేల్ గా ప్రేమించి పెళ్లాడిన మీ పచ్చని సంసారంలోకి సవితి పోరు ఎలా దూరిందట సవితి అంటే లేదండి మధురవాణి గారు బీమా చీట్ ఏజెంట్ అండి అంతేనండి నేను మధురవాణి ఎవరు సవితి పోరు గురించి అడిగితే మీరు మధురవాణి గురించి చెప్తున్నారు అంటే సవితి సంగతి ఉంది అన్నమాట మాటల బురుడిలో పెడదారి పట్టించి వాగిస్తున్నారు సస్యన్ సరిగా ప్రశ్నించి సరైన జవాబులు మీరు రాబట్టండి మీరు కాసులమ్మ గారిని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు ఎస్ ఆర్ నో యాస్ మీరు ప్రేమించారు కానీ ఆవిడ మిమ్మల్ని ప్రేమించలేదు ఏనావి ప్రేమ లేంటే పెళ్ళి లేతవుతుంది తీసుకోరా అహా మీకు నా మీద ఏమాత్రం ప్రేమ గౌరవం ఉన్నా ఈ కేసు ఇది న్యాయస్థానం ఇంటి గొడవలకి దయచేసి గుర్తుంచుకోండి ఓకే ఐ మీ మీరు పెళ్ళయిన నాటి నుంచి మీరు మీ భార్యని ఎంతో బాగా చూసుకుంటున్నానండి దేంట్లో పెట్టి పూజిస్తున్నారు పువ్వుల్లోనండి ఏ పువ్వుల్లో అన్ని పువ్వులోనండి ప్రత్యేకంగా మల్లె పువ్వులోనండి ఎప్పుడు దేనికి పెళ్ళైనా కూడా పెళ్ళయినా కూడా ఆడాలు పెళ్ళయ్యాక అద్దకౌంసీ వెలిసిపోతారు కదండి కానీ నేను ఎలిసిపోయినప్పటికీ బలిసిపోయినప్పటికీ చాలా ప్రేమగా చూసుకుంటానండి రోజు పూలు పకోడీలు తత్తానండి అబ్బే డాన్స్ అంటే దానికి ఎట్ట ఉండదండి టూచ్ అన్నట్టు సినిమాలకు సికార్లకు సర్కస్లకు తీసుకెళ్తుంటానండి